పదహారున కర్నూలు జిల్లా పర్యటనకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వస్తున్నట్లు ఊదర కొడుతున్నారని, ఇచ్చిన హామీ ఒక్కటి నెరవేర్చకుండా ఏ మోహంతో కర్నూలుకు వస్తున్నారని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కె ప్రభాకర్ రెడ్డి విమర్శించారు. శుక్రవారం సిపిఎం జిల్లా కమిటీ సమావేశం కర్నూలు నగరంలోని ఇందిరాగాంధీ నగర్లో ఉన్న సుందరయ్య భవన్లో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పిఎస్ రాధాకృష్ణ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కె ప్రభాకర్ రెడ్డి, సిపిఎం జిల్లా కార్యదర్శి డి గౌస్ దేశాయ్ మాట్లాడారు. సమావేశంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు P Nirmala, M D Anand Babu, G Ramakrishna, Venkateswarlu, T Ramudu, M D Anjibabu, జిల్లా కమిటీ సభ్యులు రామాంజనేయులు, కె అరుణమ్మ, ఎన్ అలివేలమ్మ, హనుమంతు, వీరశేఖర్, లింగన్న, లక్ష్మణ, నరసింహ, రాజశేఖర్, విజయ్, నగేష్, మోహన్, బాలకృష్ణ, నాగన్న, పెద్దకడుబూరు కార్యదర్శి తిక్కన్న, కోడుమూరు కార్యదర్శి రాజు, కల్లూరు కార్యదర్శి కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఇది కూడా స్పష్టం చేయడం లేదు ప్రభుత్వం. యాభై వేల నుంచి రెండు లక్షల దాకా ధర తగ్గినాయి. కాదు, ఆ మేరకు మధ్య ఊరటే లేదా పై తరగతి వాళ్ళకు ఊరటే. ఏంటి నిత్యావసర వస్తువులు ధరలు తగ్గినాయి అంత పెద్దగా స్పష్టం కానడం లే. అంటే సామాన్య ప్రజల మీద భారం తగ్గకుండా జిఎస్టీ ద్వారా మనం చాలా పెద్ద రిలీఫ్ ఇచ్చిన ప్రజలకు అని చెప్పడం ఒక అంబక్కు, ఎంత అబద్ధం. కేవలం ప్రచార ఆర్భాటం కోసం చేస్తున్నారు. రెండు వేల పదిహేను నుంచి ఇప్పటిదాకా ఎన్ని లక్షల కోట్లు కొల్లగొట్టే ప్రజలది, మరి దానికి ఏం బాధ్యత? అది రీపే చేయాలి కదా. దానికి దాని దగ్గర ఏం సమాధానం లేదు బీజేపీ దగ్గర. ఇంతకాలం కొల్లగొట్టి విపరీతంగా పెంచి ఇప్పుడేదో రాయితీ ఇచ్చినట్లు ప్రభుత్వం ప్రచారం చేస్తుంది. ప్రజల మీద ఈ కాలంలో చాలా పెద్ద భారాలు వేశారు అనేది. దానికి ఇప్పుడు రాష్ట్రాలు నష్టపోతాయి. మరి రాష్ట్రాలకు ఏ రకంగా కాంపెన్సేట్ ఇస్తామని మనం పార్టీలో అడుగుతున్నాం. ప్రభుత్వాలు కూడా ఆయా రాష్ట్రాల్లో కొన్ని ప్రభుత్వాలు అడుగుతున్నాయి, కొన్ని ప్రభుత్వాలు బీజేపీ కూడా ప్రభుత్వాలు అడుగు సహజంగా. ఇది గమనిస్తారు. ఈ నెల పదహారవ తేదీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కర్నూలుకు వస్తున్నట్లుగా పత్రికల్లో వస్తుంది. అట్లా ఇక్కడ అధికార యంత్రాంగం చాలా ముమ్మరంగా ఏర్పాట్లు చేస్తున్నారు. సిపిఎం పార్టీగా నరేంద్ర మోడీ కర్నూలుకు ఏం ఒరగబెట్టాడని చెప్పేసి అడుగుతున్నాం. కర్నూలుకే కాదు, అసలు మొత్తం ఆంధ్ర రాష్ట్రానికి ఏం చేశాడని చెప్పేసి ప్రశ్నిస్తున్నాం. పదకొండేళ్ల నరేంద్ర మోడీ పరిపాలనలో ఆంధ్ర రాష్ట్రానికి ఏ కోసైనా ఏ రూపంలో కూడా సహాయం చేయలేదు.
విభజన హామీలు అమలు చేయలేదు, ప్రత్యేక హోదా ఇవ్వలేదు. మన రాష్ట్రం యొక్క ప్రజల యొక్క ఒక హక్కుగా ఆస్తిగా ఉన్నటువంటి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నాడు. రాయలసీమ ప్రజల హక్కుగా ఉండే కడప ఉక్కు గురించి ఇప్పటిదాకా ఒక మాట మాట్లాడలేదు. రాయలసీమ అభివృద్ధికి మేము నిధులు ఇస్తామని చెప్పేసి విభజన సందర్భంగా చెప్పారు. వెనకబడ్డ ఈ రాయలసీమ నాలుగు జిల్లాలు, ఉత్తరాంధ్ర మూడు జిల్లాలకు ప్రతి ఏటా ఐదు వందల కోట్లు ప్రత్యేక నిధులు ఇస్తామన్నారు. ఇప్పటిదాకా ఏం లేదు. ఇవి ఏవి పైసా ఎత్తు కూడా సహాయంగా నరేంద్ర మోడీ ఏ ముఖం పెట్టుకుని కర్నూలు పర్యటనకు వస్తున్నాడు అనేది సిపిఎం పార్టీగా ప్రశ్నిస్తున్నాం. అందుకే సిపిఎం పార్టీ వామపక్షాలు నరేంద్ర మోడీ పర్యటనను నిరసించని చెప్పేసి ప్రజలందరూ కూడా మేము అప్పీల్ చేస్తున్నాం. అట్లే నరేంద్ర మోడీ చాటున చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం, రాష్ట్ర ప్రభుత్వం కర్నూలులో మేము హైకోర్టు ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పారు. హైకోర్టు పోయింది. హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తామన్నారు, హైకోర్టు బెంచి పోయింది. ఇంకా ఎంతకాలం ఈ ఈ ప్రాంత ప్రజలను మోసం చేస్తారు? మాటలతోటి, వాగ్దానాలతోటి ఎంతకాలం మీరు ప్రజలను మోసం చేస్తారని చెప్పేసి అడగదలుచుకున్నాం. ప్రత్యేకించి కనీసం ఈ పర్యటన సందర్భంగానైనా కర్నూలు జిల్లా, రాయలసీమ వెనకబడ్డ ప్రాంతం, ప్రకాశం జిల్లా ఈ ఐదు